Greyhounds chief Kothakota Srinivas Reddy మహిళా హోంగార్డును వేధించిన వ్యవహారం పోలీస్ శాఖలో కలకలం రేపింది. NTVలో ప్రసారమైన కథనంపై ప్రభుత్వం స్పందించింది. విచారణకు ఆదేశించిన సర్కార్ ఈ రోజులోగా నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించింది.
రాత్రింబగళ్లు తన ఇంట్లోనే ఉంటూ సేవలు చేయాలని మహిళా హోంగార్డును ఆదేశించిన గ్రేహౌండ్ చీఫ్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి వ్యవహారం పోలీస్ శాఖలో సంచలనం రేపింది. NTVలో ప్రసారమైన కథనాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసిన ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు. ఉన్నత స్థానంలో ఉండి ఆమె కుటుంబంతో సంబంధం లేకుండా 24 గంటలు ఇంట్లోనే బందీగా ఉండాలని ఆదేశించడం తీవ్రమైన అంశంగా మారింది. దీనికి తోడు జీతంతో బతికే ఆ బడుగుజీవికి వేతనం నిలిపివేయడం పోలీస్ అధికారుల వ్యవహార శైలి మరోసారి తీవ్ర చర్చనీయాంశంగా మారింది. విచారణకు ఆదేశించడంతో రంగంలోకి దిగిన బృందం పూర్తి సమాచారం సేకరిస్తోంది. ఆ మహిళా హోంగార్డు వివరాలు, ఎన్ని రోజులుగా శ్రీనివాసరెడ్డి ఇంట్లో పనిచేస్తోంది, ఎన్ని గంటలు పనిచేస్తోంది, ఆమె ఎలాంటి జీవితం గడుపుతోంది, హోంగార్డు విధులే చేయిస్తున్నారా, వృత్తితో సంబంధం లేని ఏ ఏ చాకరీ చేయించారు, ఇలాంటి అంశాలను విచారణ బృందం సేకరించింది. మహిళా హోంగార్డు ఎందుకు అనారోగ్యం పాలైంది, ఆ తర్వాత ఎందుకు ఈ అధికారి ఇంట్లో ఉండేందుకు భయపడుతోంది, ఈ పోలీస్ అధికారి కుటుంబం నుంచి ఎలాంటి ఒత్తిడి ఉంది, ఉన్నతాధికారులను ఆశ్రయించినా ఎందుకు స్పందించలేదు, విధులకు వచ్చినా ఎందుకు జీతం ఆగిపోయింది, మొత్తం సమగ్ర సమాచారం సేకరించింది. కొత్తకోట శ్రీనివాసరెడ్డి తరహాలోనే మిగిలిన ఆఫీసర్ల ఇళ్లలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయా అన్న అంశంపైన కూడా పోలీస్ శాఖ దృష్టి పెట్టింది.
ఉరి శిక్షలు వేసినా మారడం లేదు. అదే రాక్షసత్వం, అదే పైశాచికత్వం. రోహ్తక్లో నిర్భయ ఘటన కలకలం రేపుతోంది. మహిళపై గ్యాంగ్ రేప్ చేసిన మృగాళ్లు అత్యంత కిరాతకంగా చంపేశారు. ఈ దారుణంపై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. మహిళల భద్రతపై దేశమంతా మరోసారి ఆలోచించాలని కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ ఆందోళన వ్యక్తం చేశారు.
నిర్భయ నిందితులకు ఉరిశిక్ష నిర్ధారించి వారం కూడా దాటలేదు. మళ్లీ అదే తరహా ఘోరం హర్యానాలోని రోహతక్లో వెలుగు చూసింది. ఓ మహిళను గ్యాంగ్ రేప్ చేసిన 7 కిరాతకులు ఆ తర్వాత అత్యంత దారుణంగా నరికి చంపేశారు. రోహతక్లోని అర్బన్ ఎస్టేట్ ఏరియాలో శవాన్ని చూసిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఈ దారుణం బయటపడింది. బాధితురాలు తన తల్లి సోదరుడితో కలిసి రోహతక్లో నివాసం ఉంటోంది. అక్కడే ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. సమీపంలోనే ఉండే ఓ యువకుడు కొంతకాలం నుంచి వివాహం చేసుకోవాలని ఒత్తిడి చేశాడు. వారం రోజుల క్రితం స్నేహితులతో యువతి ఇంటికి వెళ్లిన నిందితుడు పెళ్లి ప్రతిపాదనను తీసుకొచ్చాడు. అందుకు యువతి తిరస్కరించడంతో గొడవ జరిగింది. ఆ కక్షతోనే ఇంతటి దారుణానికి పాల్పడ్డాడు నిందితుడు.
మే 9న కొందరు యువకులు బాధితురాలు పనిచేస్తున్న కంపెనీ వద్దకు వచ్చి ఆమెను ఎత్తుకెళ్లారు. అనంతరం సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఆపై పదునైన ఆయుధంతో శరీరాన్ని ముక్కలు ముక్కలుగా కోసేశారు. తల, ముఖంపై ఇటుకలు, రాళ్లతో బలంగా కొట్టారు. ఆమె ఆనవాళ్లు లేకుండా చేసేందుకు తలపై నుంచి వాహనం ఎక్కించారు. దీంతో పుర్రె కూడా పూర్తిగా దెబ్బతింది. అత్యాచారం సమయంలో బాధితురాలిని తీవ్రంగా హింసించారని, కనీసం 7గురు సామూహిక అత్యాచారానికి పాల్పడినట్టు ఫోరెన్సిక్ నివేదికలో వెల్లడైంది. నిందితులను ఉరితీయాలని బాధితురాలి కుటుంబ సభ్యులు డిమాండ్.
గ్రేహౌండ్స్ చీఫ్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి మహిళా హోంగార్డును వేధించిన వ్యవహారం పోలీస్ శాఖలో కలకలం రేపింది. NTVలో ప్రసారమైన కథనంపై ప్రభుత్వం స్పందించింది. విచారణకు ఆదేశించిన సర్కార్ ఈ రోజులోగా నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించింది.
రాత్రింబగళ్లు తన ఇంట్లోనే ఉంటూ సేవలు చేయాలని మహిళా హోంగార్డును ఆదేశించిన గ్రేహౌండ్ చీఫ్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి వ్యవహారం పోలీస్ శాఖలో సంచలనం రేపింది. NTVలో ప్రసారమైన కథనాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసిన ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు. ఉన్నత స్థానంలో ఉండి ఆమె కుటుంబంతో సంబంధం లేకుండా 24 గంటలు ఇంట్లోనే బందీగా ఉండాలని ఆదేశించడం తీవ్రమైన అంశంగా మారింది. దీనికి తోడు జీతంతో బతికే ఆ బడుగుజీవికి వేతనం నిలిపివేయడం పోలీస్ అధికారుల వ్యవహార శైలి మరోసారి తీవ్ర చర్చనీయాంశంగా మారింది. విచారణకు ఆదేశించడంతో రంగంలోకి దిగిన బృందం పూర్తి సమాచారం సేకరిస్తోంది. ఆ మహిళా హోంగార్డు వివరాలు, ఎన్ని రోజులుగా శ్రీనివాసరెడ్డి ఇంట్లో పనిచేస్తోంది, ఎన్ని గంటలు పనిచేస్తోంది, ఆమె ఎలాంటి జీవితం గడుపుతోంది, హోంగార్డు విధులే చేయిస్తున్నారా, వృత్తితో సంబంధం లేని ఏ ఏ చాకరీ చేయించారు, ఇలాంటి అంశాలను విచారణ బృందం సేకరించింది. మహిళా హోంగార్డు ఎందుకు అనారోగ్యం పాలైంది, ఆ తర్వాత ఎందుకు ఈ అధికారి ఇంట్లో ఉండేందుకు భయపడుతోంది, ఈ పోలీస్ అధికారి కుటుంబం నుంచి ఎలాంటి ఒత్తిడి ఉంది, ఉన్నతాధికారులను ఆశ్రయించినా ఎందుకు స్పందించలేదు, విధులకు వచ్చినా ఎందుకు జీతం ఆగిపోయింది, మొత్తం సమగ్ర సమాచారం సేకరించింది. కొత్తకోట శ్రీనివాసరెడ్డి తరహాలోనే మిగిలిన ఆఫీసర్ల ఇళ్లలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయా అన్న అంశంపైన కూడా పోలీస్ శాఖ దృష్టి పెట్టింది.